Good morning friends, ఈరోజు మనం ఐదో భాగం పంచతంత్రంలో హిరణ్యకుడు కథ, అలాగే దాంతోపాటు చూడాకర్ణుని కథ కూడా తెలుసుకుందాం. హిరణ్యకుడు గురించి గతంలో మనం తెలుసుకున్నట్టుగానే కాకి ఎలకతో స్నేహం చేయడానికి వచ్చింది. స్నేహం చేయడానికి మనం ఇద్దరం ఆజన్మ శత్రువులం కాబట్టి నీతో నేను స్నేహం చేస్తే నా ప్రాణానికి ముప్పు అంది. అలాగే ఒక లేడీ నక్క మాటలు విని ఎలా మోసపోయిందో చెప్పింది. అయితే స్నేహం నటించి ఎదుటి వ్యక్తికి హాని చేయ చేద్దాం అనుకుంటే ఆ ఆలోచన కలిగిన వాడే ఆఖరికి అంతమైపోతాడన్నది ఈ కథలో నీతిని హిరణ్యకుడు హిరణ్యకుడు అంటే ఎలక చెప్పింది. చెప్తే అవును నిజమే అని లఘుపత్నకుడు అంటే కాకి అంది. అలాగే నువ్వు చేసినటువంటి పావురాలకు నువ్వు చేసినటువంటి సాయాన్ని చూసి నీ మంచితనాన్ని గమనించి నీతో స్నేహం కోరుకున్నాను, కానీ నాకు వేరే ఉద్దేశం అయితే లేదు. నిన్ను తిన్నంత మాత్రం నా ఆకలి తీరిపోదు, నీలాంటి వాడిని అస్సలు మోసగించలేను, నన్ను నమ్ము అని ఈ లఘుపత్నకం అనేటువంటి కాకి హిరణ్యకుడితో చెప్పింది. అలాగే నువ్వు గాన నాతో స్నేహం చేయకపోతే నేను ఇక్కడి నుంచి కదిలేది లేదంటే ఆఖరికి హిరణ్యకుడు ఈ కాకి పట్టుదలకి సంతోషించి స్నేహానికి అంగీకరించింది. అప్పటి నుండి కాకి ఎలక స్నేహంగా కొన్నాళ్ళు గడిపాయి. కొంతకాలం తర్వాత కాకికి ఆహారం దొరకడం చాలా కష్టమైపోయింది. అయితే అది దండకారణ్యంలో ఉన్నటువంటి తన మిత్రుడిని మందరుడు అనేటువంటి తాబేలు తనకి మిత్రుడు అనమాట. ఆ మందరుడు దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకుని ఆ విషయాన్ని హిరణ్యకునికి చెప్పింది. అయితే కొద్ది కాలంలోనే ఈ రెండు కూడా మంచి మిత్రులు అవడం వలన ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేకపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ హిరణ్యకుడు అంటే ఎలక, మిత్రమా, ఆహారం దొరక్క కడుపు మార్చుకుని ఉండమని నేను చెప్పలేను, అలా అని చెప్పి నేను ఇక్కడి నుంచి పోయి రమ్మని చెప్పి వదిలేవేయలేను, నేను ఒంటరిగా ఉండలేను. నీ స్నేహితుడు మందరుడు అనేటువంటి తాబేలు ఉంది కదా, అక్కడికి నన్ను కూడా తీసుకుని వెళ్ళు, కష్టమో సుఖమో మన ముగ్గురం కలిసి ఒక చోటనే ఉందాం అని చెప్పింది. అయితే దానికి కాకి అంగీకరించి వస్తానంటే నాకు కూడా ఆనందం అని చెప్పి మీద ఎక్కించుకుని దండకారణ్యాన్ని వదిలి వేరొక అడవిలో ఉన్నటువంటి కర్పూర గౌరవం అనేటువంటి ఒక చెరువు ఉంది. ఆ చెరువు గట్టుపైన వాలింది. అదే సమయంలో ఆ చెరువు ఒడ్డునకు వచ్చినటువంటి మందరుడు లఘుపత్నాన్ని చూసి, మిత్రమా, ఎంతకాలానికి కనపడావు నువ్వు, క్షేమంగా ఉన్నావు కదా అని చెప్పి ఎంతో ఆప్యాయంగా పలకరించింది. ఆ తర్వాత లఘుపత్నకం అంటే కాకి మందరునకు అంటే తాబేలికి హిరణ్యకుడిని ఎలుకని పరిచయం చేసిందనమాట. అతని యొక్క మంచి గుణాలను అలాగే చిత్రగ్రీవుడి యొక్క కథని వివరించింది. మందరుడు హిరణ్యకునితో ఎంతో గౌరవించి హిరణ్యకుని గురించి తెలుసుకోదలుచుకుని అతనితో, మిత్రమా, ఎలకలన్నీ పల్లెల్లో పట్టణాల్లో నివసిస్తూ ఉంటాయి కదా, నీవు ఈ అడవిలో ఉండటానికి గల కారణం ఏంటి? నీకు పల్లెల్లో ఉండటం నచ్చట్లేదా? మొదటి నుంచి అడవిలో నివసిస్తున్నావా అని అడిగింది.
హిరణ్యకుడు నవ్వి, కాదు మిత్రమా, నేను అందరి వలె పట్టణాల్లో ఉన్నాను, కొంతకాలం నివసించాను, కొంతకాలం వరకు సుఖంగానే బ్రతికాను. కానీ చివరకు సర్వం కోల్పోయి చావు తప్పి జనసంచారం లేనటువంటి అడవికి వచ్చి జీవనయాత్ర కొనసాగిస్తున్నాను. నా కథ చెప్తాను విను అని చెప్పి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. ఈ హిరణ్యకుడి కథతో పాటు చూడాకర్ణుని కథ కూడా కలిపి ఉంది. ఈ చూడాకర్ణుని కథని హిరణ్యకుడి కథ ఇంచుమించుగా ఒకటే అన్నమాట. ఓ పెద్ద నగరంలో సన్యాసులు నివసించేటువంటి మఠంలో ఈ చూడా చూడాకర్ణుడు అనేటువంటి సన్యాసి నివసిస్తూ ఉన్నాడు. అతడు ప్రతిరోజు భిక్షాటన చేసుకుని వచ్చి అతడు ఒక చిలక్కొయ్యకు తను తినగా మిగిలినటువంటి భిక్షాన్న పాత్రని తగిలిస్తూ ఉండేవాడు. అతడు గదిలో నివసిస్తూ ఉండేది హిరణ్యకుడు. అతడు లేని సమయంలో కానీ, నిద్రపోయే సమయంలో కానీ, తపస్సు చేసుకునేటువంటి సమయంలో కానీ ఈ హిరణ్యకుడు ఆహార పదార్థాలు, హిరణ్యకుడు అనేటువంటి ఈ ఎలక ఆహార పదార్థాలని తింటూ ఉండేదన్నమాట అని ఈ ఎలక కాకికి తాబేలుకి చెప్తుందన్నమాట. అలాగే ఏం చెప్తుందంటే, నా అజాగ్రత్త వలన పాత్ర మీద మూత తీసినప్పుడు చప్పుడవుతూ ఉండేది. నిద్రపోతున్నటువంటి చూడాకర్ణుడు అప్పుడప్పుడు లేచి నన్ను బెదిరిస్తూ ఉండేవాడు. వెంటనే నా స్థావరానికి నేను పరుగు తీసేదాన్ని. చూడాకర్ణుడు అంటే ఈ సన్యాసి నా చర్యలకు విసుగు చెంది నా పీడ ఎలా అయినా వదిలించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. అయినప్పటికీ కూడా కుదిరేది కాదు. ఇలా ఉండగా ఒకరోజు చూడాకర్ణుని చూద్దామని చెప్పి చూడాకర్ణుని యొక్క స్నేహితుడు ఒకడు వచ్చాడు. అతడి పేరు పేరు వీణాకర్ణుడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నటువంటి సమయం చూసి నేను పాత్ర మూత తీసి భోజనం ఆరగించాలని అనుకున్నాను. అలా అలాగే ఆరగించడం మొదలుపెట్టాను. నా చప్పుడు విన్నటువంటి చూడాకర్ణుడు నన్ను అదిలించాడు, చప్పుడు చేసి అదిలించాడు. ఇంకా నా గురించి వీణాకర్ణునికి చెప్పాడు. ఎందుకు శబ్దం చేస్తున్నావు అని అడిగాడు వీణాకర్ణుడు. అడిగితే ఒక ఎలక ఉంది, నన్ను వేధిస్తోంది అని చెప్పి చెప్పడంతో అది విన్న అతని స్నేహితుడు, దీని దుంపతెగ, ఈ ఎలక ఎంత తెలివైంది, చిలక్కోయకు తగిలించినటువంటి పాత్ర మూత సైతం తొలగించి భోజనం తింటూ నీకు నష్టం కలిగిస్తోందా, దీని సంగతి చూడవలసిందే, దీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి, కారణం లేకుండా ఏ కార్యం పుట్టదు, అంటే కారణం లేకుండా ఏ పని ఉండదు కదా. ఉదాహరణకు నేను కథ చెప్తాను విను అని వీణాకర్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఆ కథని రేపు ఎపిసోడ్లో చూద్దాం. Thank you thank you one and.